హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగుండారు? బాగుండారా? నేనైతే చాలా బాగుండా. నేను మా పిల్లోడి షాప్కి అయితే వచ్చినాము. చూడండి లోపల ఎలాగుంటుందో, సూపర్గా ఉంటుంది. ఇంట్లో డెకరేషన్ చేసుకునే దానికి లైట్లు చూడండి ఎలాగుండాయో, కండ్లు జిగేలు అనేటట్లు ఉన్నాయి. ఇంకా ఇంట్లో డెకరేషన్ చేసుకునేదానికి చాలా సామాన్లు ఉన్నాయి ఈ షాప్లో. మనమైతే చూడండి వాష్రూమ్లో పెట్టుకునేదానికి ఎట్లున్నాయో, రేట్లు కూడా భలే ఉన్నాయి. ఒక్కొక్కటి పదిహేడు దినార్లు, ఇరవై దినార్లు, అంటే ఐదు వేలు ఆరు వేలు పడుతుంది ఒకటి వాటర్ ట్యాప్లు. చూడండి ఎంతెంత రేట్లు ఉన్నాయో. కువైట్ వాళ్ళు కొనేసారులే, వాళ్ళకేం రేట్లతో సంబంధం లేదు, వాళ్ళకి నచ్చాలా అంతేగాని వాళ్ళకి నచ్చితే ఎంత డబ్బులైనా పెట్టి కొనేస్తారు బా వాళ్ళు. వీళ్ళ కుళాయిలు చూడండి, ఏ మోడల్లో కావాల్సింటే ఆ మోడల్లో ఉన్నాయి. చూడండి వాటర్ ట్యాపులు బంగారు కలర్లో కూడా ఉన్నాయి. రేట్లు మాత్రం బంగారు రేట్లు పెట్టేసినాడు, కలర్ మాత్రం బంగారుది పూసినాడు. అంతంత రేట్లు చూడండి, పదివేల పైన ముప్పై ఎనిమిది దినార్లు అంతంత పెట్టినాడు. భలే రేట్లు పెడతా ఉన్నాడు బా. ఈ చూడండి ఎన్ని మోడల్లో కావాల్సింటే అన్ని మోడళ్లలో ఉన్నాయి. ఇన్ని మోడల్లా చూడండి. టైల్స్లు ఏ మోడల్ ఏ కలర్లో కావాల్సింటే ఆ కలర్లో టైల్స్లు గీల్స్లు మొత్తం కిచెన్ రూమ్ సెట్టింగ్ అనుకుంటా నేను కూడా. మొత్తం కిచెన్ రూమ్లో సెట్ చేసుకునే దానికి ఇవన్నీ, కిచెన్ రూము వాష్రూమ్లో సెట్ చేసుకునే దానికి ఇవన్నీ చూడండి ఎట్లుండాయి టైల్స్లు, అద్దం మెరిసినట్టు మెరుస్తూ ఉన్నాయి. భలే మెరిసిపోతూ ఉన్నాయి బాయి టైల్స్లు, పాలరాతి శిల్పాలు ఉన్నట్టు చూడండి ఏం మెరుస్తూ ఉన్నాయి. డిజైన్ డిజైన్ కలర్ కలర్లలో ఉన్నాయి. కలర్ కోటి కలర్ కోటి ఎన్ని కలర్లు ఉంటాయి అన్ని కలర్లలో ఎన్ని మోడళ్ళు ఉంటాయి అన్ని మోడళ్లలో పెట్టేసినాడు వీడు. చూడండి మొఖాలు కడుక్కుండేటి వాష్ బేషన్లు ఏ మాదిరిగా అద్దాలకి లైట్లు గీట్లు అన్నీ బీ బిగించేసినాడు. చూడండి ట్యాపులు ఏ మోడల్లో కావాల్సింటే ఆ మోడల్లో పెట్టి ఉన్నాడు. ఒకటి కొనాలనుకుంటే ఇంకోటి కొనాలనిపిస్తుంది, ఆ మోడల్లో పెట్టినాడు ట్యాపులు. భలే మోడళ్ళు ఉన్నాయి. డబ్బులు ఉండాలే కానీ ఏ మోడలైనా కొనచ్చు డబ్బులు కూడా. చూడండి డోర్లు చూడండి, డోర్లు కూడా ఏ మోడల్లో తగిలి చేసినాడు. మా పిల్లోడు నేనైతే వేరే షాపుకు పోతాండాము. వానికి వాష్రూమ్లో ఏదో పైప్ పోయిందనేసి వచ్చినాము. ఇక్కడ నచ్చలేదనేసి వేరే షాప్కి అయితే వెళ్ళిపోతాండాము. చూడండి బండి కాడికి వచ్చేసినాము, ఈ షాప్లోకి వచ్చినాము. వాష్రూమ్లో ఇట్లాంటిది పైప్ పోయింది వానికి, ఇట్లా పైప్ కొనుక్కునేదానికి వచ్చినాము. చూడండి ఈ పైపులు, పైప్ నచ్చితే రేట్లు నచ్చలా, రేట్ నచ్చితే పైపులు నచ్చలేదు. అందుకోసము బాగా నాలుగైదు షాపులు తిరిగి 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 లాస్ట్కి వచ్చేసి ఒకటి తీసుకున్నాము. ఏడు దినార్లు ఇది.
ఏడు దినార్లు అంటే దగ్గర దగ్గర ఇదైతే తీసి బండిలో వేసుకున్నాము. ఇది ఏడు దినార్లు పడింది, రెండు వేల రూపాయలు. ఇంక ఇది తెచ్చి బిగిస్తాండ బాత్రూంలో, వన్ బాత్రూంలో చూడండి. ఇదంతా పాతది అనమాట, పాతది చూడండి. ఇదంతా ఇప్పేసి మళ్ళా కొత్తది బిగించాలి కదా, ఆడ ఇప్పుడు తీసుకుని వచ్చింది చూడండి. మొత్తం ఇప్పి సెట్ సెట్ రెడీ చేసుకుంటా ఉండ చూడండి. మొత్తం సెట్ ఇది మొత్తం తెచ్చి అన్ని స్క్రూలు, నెట్లు, బోల్ట్లు అన్నీ సపరేట్ సపరేట్ చేసి పెట్టుకున్నా. పైపులు గీపులు అన్నేసి మొత్తం అయితే సెట్ చేసేసిన చూడండి. ఈ పైప్ ఒకటి అయితే చిన్నది అయిపోయింది, ఈ పైప్ ఒకటి చిన్నది అయిపోయింది చూడండి. మొత్తం కొత్తది బిగించేసిన. ఆ పైపు తీసుకొని రావాల మళ్ళా పోయి చూడండి. మొత్తం కొత్తది బిగించేసిన. ఈ పైపు చిన్నది అయిపోయింది కాబట్టి షాపుకు పోతాండ పైపు తీసుకొని వచ్చేదానికి. కువైట్లో డ్రైవర్ అంటే కూడా ఇట్లా పనులన్నీ చేయాల్సిందే బా, తప్పదు. చూడండి, అది సెట్ కాకంటే మళ్ళా షాపుకి వచ్చేసి పైపు తీసుకొని దాని దాని సైజుది దాని సైజు అంటే ఇంకా కొంచెం పెద్ద పైపు కావాలి కదా, అందుకోసం వెతుకుతా ఉండ పెద్ద పైపు. చూడండి అట్లుంటుంది. పెద్దదే పైప్ తీసేసుకునే ఇంక బండిలో పెట్టుకొని మళ్ళీ పోయి అది బిగించేయాల. చూడండి, డ్రైవర్ వచ్చినా కూడా డ్రైవర్ పని అన్నా కూడా తప్పదు, చేయాల్సిందే ఈ పనులన్నీ. చూడండి, ఏమైనా ఇట్లా కంపెనీలలో రావాల పని కోసం వస్తే లాస్ట్కు చూడండి అప్పుడు బాగుంటాయి. లాస్ట్కి అయితే బిగించి ఆన్ చేసేసిన నేను పైపు. మీరైతే ఫుల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ సపోర్ట్ చేయాల. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.